Breaking news చూస్తున్నాం. మావోయిస్టులు లొంగిపోవాలని చెప్పారు మల్లోజుల. మావోయిజంతో ఏమీ సాధించలేమని చెప్పారు. అలాగే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మల్లోజుల కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలోనే మల్లోజుల లొంగిపోయారు.
और सत्ता को अपनाने के लिए।
breaking news చూస్తున్నాం. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మల్లోజుల కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే గతంలోనే మల్లోజుల లొంగిపోయారు. మావోయిస్టులు లొంగిపోవాలని చెప్పారు. అసలు మావోయిజంతో ఏమీ సాధించలేమని చెప్పారు మల్లోజుల. మావోయిజంతో ప్రస్తుత పరిస్థితుల్లో సాధించేది ఏదీ లేదని మాజీ మావోయిస్టు మల్లోజుల అన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మల్లోజుల వీడియో రిలీజ్ చేశారు. ఏపీలోని అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో హిడ్మా సహా పలువురు మావోయిస్టులు ఎన్కౌంటర్ అయిన తర్వాత మల్లోజుల వీడియో హాట్ కామెంట్స్ పై చర్చ జరుగుతోంది. రైట్, ఇక హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అయితే మల్లోజుల వీడియో రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి మల్లోజుల చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, ఇప్పటికే అందరూ కూడా అంటే లడ్డా కూడా చెప్పారు, మావోయిస్టులు ఎవరైనా సరే లొంగిపోవాలి, మిమ్మల్ని లొంగిపోతే ఏమీ అనడం కూడా చెప్పారు. సో ఇప్పుడు మాజీ మావోయిస్ట్ ఇటు మల్లోజుల కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మావోయిస్టుతో ఏం సంబంధం లేదు, అంటే ఎలాంటివి మనం సాధించలేదని కూడా చెప్పారు. సో ఎలా చూడాలి మల్లోజుల చేసిన వ్యాఖ్యలని?
అంటే మల్లోజుల అగ్ర నాయకుడు డెఫినెట్ గా కూడా ఆయనే వచ్చి లొంగిపోయాడు. పూర్తిగా కూడా జరిగినటువంటి మొత్తం పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిణామాల నేపథ్యంలోనే మల్లోజుల విడుదల చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో అయితే ప్రస్తుతం చాలా కీలకంగా మారిందని చెప్పవచ్చు. మావోయిస్టులు లొంగిపోవాలి నేను కోరుతున్నాను, పరిస్థితులు మారుతున్నాయి, దేశం కూడా మారుతోంది. ఎన్కౌంటర్ లో మావోయిస్టుల ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఎన్కౌంటర్ లో హిడ్మాతో పాటు పలువురు ప్రాణాలు కూడా కోల్పోయారు. అందరూ కూడా అంటే మావోయిస్టులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధగా ఉంది అంటూ మావోయిస్టు అగ్రనేత మల్లోజుల ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఆయన 2 నిమిషాల వీడియోని అయితే రిలీజ్ చేశారు. పూర్తిగా కూడా లొంగిపోతే ఎక్కడైనా బ్రతికి ఏదైనా సాధించగలము, ఈ విధంగా ఎన్కౌంటర్ల రూపంలో ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధను కలిగిస్తుంది అంటూ కూడా ఈ అగ్రనేతగా ఉన్నటువంటి మల్లోజుల చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతము మావోయిస్ట్ పార్టీ ఎలా స్పందిస్తుందని చూడాలి. ఎందుకంటే హిడ్మా మరణం తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ మావోయిస్ట్ పార్టీ కూడా, అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఏ మావోయిస్ట్ పార్టీ కూడా దీన్ని ఖండిస్తూ కూడా ఏమాత్రం ఎటువంటి ప్రకటన రాలేదు. అంటే ఆల్మోస్ట్ మావోయిస్టులు లొంగిపోవడము, ఇంకా మావోయిస్టుల ఉనికి అనేది లేని తరుణంలో ఇప్పుడు మల్లోజుల చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఈయన అగ్రనేతగా ఉన్నటువంటి నేపథ్యంలోనే మల్లోజుల చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రైట్ now ప్రస్తుతం మావోయిస్టులు పోలీసులంతా కూడా దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే ఇంకా లొంగిపోవాలనుకుంటున్నా వాళ్ళందరికీ కూడా ఈయన వ్యాఖ్యలను, ఈయన మాటలను చూపించడం జరుగుతుంది. డెఫినెట్ గా ఇది చాలా కీలక పరిణామం. హిడ్మా మరణం తర్వాత ఇంతమంది ఇప్పుడు చనిపోతూ ఉన్న నేపథ్యంలోనే మల్లోజుల పిలుపు ఏదైతే ఉందో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు లొంగిపోవాలని కోరుతున్నాను, మావోయిస్టులందరూ కూడా లొంగిపోవాలంటూ కూడా ఆయనే పిలుపునిచ్చారు. దాంతో పాటు పరిస్థితులు మారుతున్నటువంటి నేపథ్యంలోనే దేశం కూడా బయటికి రావాలి, అడవి వదిలి బయటికి వస్తే దేశం కూడా మారుతుంది అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే చాలా కీలకంగా మారినాయని చెప్పవచ్చు. చూడాలి, విత్ ఇన్ 2-3 డేస్ లో ఏదైనా మావోయిస్ట్ పార్టీ నుంచి ఏదైనా రెస్పాండ్ ఏదైనా వస్తుందని చూడాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ 90% మావోయిస్టులను అయితే ఆల్మోస్ట్ జనజీవన సంస్థలు కలిసిపోయారు, కొంతమంది ఎన్కౌంటర్లో చనిపోయారు, మరి కొంతమంది ఇంకా అజ్ఞాతంలోనే ఉన్న నేపథ్యంలోనే ఆ మిగిలిన కొంతమంది ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే ప్రస్తుతం వేదన కొనసాగుతుంది. అలా చనిపోవడం కన్నా వచ్చి లొంగిపోవాలి అనేటటువంటి పిలుపు ఏదైతుందో ఈ పిలుపు మేరకు మరి మావోయిస్టులు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు. ఇంకా అగ్రనేత అనేటటువంటి పేరు లేదు కాబట్టి ఇంకా అగ్రనేతలు కాకుండా మిగిలిపోయినటువంటి కింది స్థాయి క్యాడర్ ఏదైతే మావోయిస్ట్ పార్టీ ఉందో ఆ మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కమాండర్స్ అంతా కూడా, లేకపోతే నక్సలైట్లు అందరూ కూడా లొంగిపోవాలని మల్లోజుల పిలిపితే ఎంతమంది లొంగిపోతారో చూడాలి. అండ్ మోరోవర్ జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో డెఫినెట్ గా ఆల్మోస్ట్ 100కి 100% మావోయిస్టులు ఇంకా ఇండియాలో లేరు అనేటటువంటి పరిస్థితి అతి త్వరలోనే మనం చూడొచ్చు.
మధు, ఇప్పటికే మార్చి 26 వరకు ఆపరేషన్ కగార్ డెడ్ లైన్ కూడా విధించారు. సో మనం చూసాం నిన్న ఎన్కౌంటర్, ఈ రోజు ఎన్కౌంటర్. సో మావోయిస్టులు అయితే వరుసగా మృతి చెందుతున్నారు. సో ఇప్పటికైనా ఇప్పుడు ఈ అగ్రనేత మల్లోజుల చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పిలుపునిచ్చారు కాబట్టి మావోయిస్టులు లొంగిపోయే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే దీనిపై ఇప్పటికే సీరియస్ గా నడుస్తుంది కదా కూంబింగ్ అనేది.
ఉన్నారు మావోయిస్టులు ఇంకా పూర్తిగా 100కి 100% కొలాప్స్ అయిపోయారు, ఇంకా లేరు అని చెప్పడానికి లేదు. మావోయిస్టులు ఇంకా ఉన్నారు. తమ ఉనికి ఏదైతే ఉందో ఆ ఉనికికి సంబంధించి ఇంకా వాళ్ళు సైలెంట్ గా ఉన్నప్పటికీ కానీ ఇంకా మేము ఉన్నాము, మా పరిణామాలు మా ఉనికి ఉంది అని వాళ్ళు చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక కీలక పరిణామం జరగాలి. అంటే ఏదైనా రాజకీయ నాయకుల మీద అటాకులు చేయడం కానీ, లేకపోతే వాళ్ళ కిడ్నాప్లు చేయడం కానీ ఇటువంటి పరిణామాలు జరగాలి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి కనిపిస్తుందా అంటే లేనే లేదు. 100కి 100% ఇప్పుడు మావోయిస్టులు ఏదైనా ధైర్యమైన స్టెప్ వేస్తారు అంటే మాత్రం ఆ సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. అగ్ర నాయకులందరూ కూడా ఎన్కౌంటర్ లో చనిపోయారు. అగ్ర నాయకులు కొంతమంది మల్లోజులు లాంటి వాళ్ళు లొంగిపోవడము, ఎక్కడా కూడా ఉనికి లేకపోవడము, ఏదైనా ప్లాన్ వేయాలన్నా కానీ సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే కీలకం. మరి సెంట్రల్ కమిటీ మెంబర్స్ కూడా లేరు, అగ్రనేతలు లేరు, ఇంకా మిగిలిందంతా కూడా కింది స్థాయి క్యాడర్ ఎవరైతే ఉన్నారో ఆ కింది స్థాయి క్యాడర్ ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ వల్ల అత్యంత కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే చాలా తక్కువగానే మనం చూడాలి.
Right, thank you Madhu.